మొత్తం 7 ఉండొచ్చా? 3 పెద్ద పండుగ జాకెట్
ఈ కోడగిత్తల ప్రదర్శన ఇంత హుందాతనంగా భారీగా జరుగుతున్నందుకు కొంతమంది దాతలు ఇంకా ముందుకొచ్చి డొనేషన్లు ఇస్తారని ఆశిస్తున్నాం. ఈ ప్రోగ్రాం ఇంత జయప్రదంగా జరగటానికి వ్యయ ప్రయాసపడి చేయటం జరిగింది. ఉత్సాహవంతులైన వారు రేపు ఎల్లుండి 3వ తారీఖు మీ డొనేషన్లు ఇస్తే ఇంకా బాగా హుందాతనంగా చేయగలుగుతాం.
2వ తారీఖు, 3వ తారీఖు జాక్పట్. జాక్పట్ రోజు ఉంటుంది అసలు. ఒకటే వచ్చిందిరా ఎద్దులు ఇంకా రావురా. 31వ తారీఖు అయ్యి కాదురా, రేపు ఎద్దులు రా. రేపు ఏముంటుంది అంటే 6 ఎల్లుండి 8 8
బహుమతి దాతలందరూ 20 నిమిషాల్లో స్టేజ్ దగ్గర రావాలండి.
వాడేమైనా
బహుమతి ఈ రోజు ఇచ్చే బహుమతి దాతలు మొత్తం ఒక్క 20 నిమిషాల్లో స్టేజ్ దగ్గర రావాలి. 20 నిమిషాల్లో ఈ ప్రోగ్రాం అయిపోద్ది. ప్రోగ్రాం అయిపోయిన వెంటనే స్టేజీ మీద బహుమతులు ఇవ్వబడతాయి. బహుమతి దాతలు మొత్తం మీరు రావటమే, మీ డబ్బంతా మా దగ్గరే ఉంది.
బొంబాయి బుల్స్ మళ్ళీ ఎన్ని దాకా
కానుకమాత యూత్ బాంబే బాయ్స్ వారు బహుకరించారు ఈరోజు ఈ ప్రదర్శనకు కావాల్సినటువంటి బండను. చాలా సంతోషం. వారంతా కూడా పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో కూడా వారు ఉన్న స్థానాన్ని నుంచి ఉన్నతమైన స్థానానికి ఎదిగి ఇలాంటి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ఆ కానుకమాత యొక్క ఆశీస్సులు ఎల్లవెళ్ళ ఉండాలని ప్రార్థిస్తున్నాము.
రాధాకృష్ణ గారు, అది చాలా చిన్న ప్రోగ్రాం అంటే వాళ్ళ మనిషికి 500 పడ్డది, దాన్ని మీరు మొగడకూడదు.
కానీ సార్ అది అడ్వర్టైజ్మెంట్ ఇప్పుడు బహుమతి నీ బండి అనేది శాశ్వతంగా ఆ పేరు ప్రతి వాళ్ళు చూస్తూనే ఉన్నారు. కొద్ది అమౌంట్తోనే ఎక్కువ పాపులారిటీ పెరిగిపోయింది వాళ్ళకి, మీరు అన్నట్టు.
మామూలుగా జనాలు మామూలుగా 35, 30. బొంబాయి బజార్ ఏం కాదు, మనూరు మా ఇంటి కూడా సతీష్ అన్న.
రాధాకృష్ణ గారు మొదలుపెట్టించండి. వచ్చిన ప్రేక్షకులందరూ ఇక్కడ వాళ్ళు కాదండి, దూరం పోయే వాళ్ళు ఉండరు, చాలా దూరం నుంచి వచ్చారు, అది గమనించండి.
ఓకేనండి, అయిపోయిందండి, స్టార్ట్ అవుతుంది.
బహుమతి దాతలందరూ స్టేజ్ మీదకి రండి. 9 మంది ఉన్నారండి బహుమతి దాతలు. వాళ్ళెవరు ఈ గ్రౌండ్లో ఉంటే వెంటనే స్టేజ్ మీదకి రండి. మీరే ముఖ్యం ఇప్పుడు మాకు.
1 2 3 4 5 6 live Samsung S24 అదేనా ఏం ఫోన్
అది ఇదే.
అది? లైవ్ అమ్మా ఫేస్బుక్ యూట్యూబ్ ఛానల్ పేరు
Varsha Ongole
ఏంటన్నా మూడు ఉన్నాయి.
R1 junction SSR bulls.
ఇప్పుడు
Nandu Ongole bulls hi bro.
Jesus ఆశీస్సులతో కత్తి రాజుగారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు, విజేతలు కానిటువంటి ఆరుగురు రైతు సోదరులకు కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. 15 మంది రైతు సోదరులు అందుబాటులో ఉండి మీ బహుమతులను స్వీకరించాలి. కత్తి రాజుగారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అరే ఎటు దిగుతున్నారా? 6 పళ్ళే
300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కత్తి రాజుగారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జీసస్ ఆశీస్సులతో కత్తి రాజుగారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అసలేదు అసలేదు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరం 3 సెకండ్లు. హలో, 600 అడుగుల దూరాన్ని నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జీసస్ ఆశీస్సులతో కత్తి రాజుగారు వంగపాడు, బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కత్తి రాజుగారు వంగపాడు, బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గుండా వద్దురా బాబు. ఈ రెండు స్పీడ్ గురించి చెప్పండి అంకుల్, ఎన్ని రోడ్లు?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
జీసస్ ఆశీస్సులతో కత్తి రాజుగారు వంగపాడు బెస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ జతగా ఈ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. మరలా రేపు ఉదయం 9 గంటల నుండి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆరు పళ్ళ విభాగానికి రేపు నిర్వహించేటువంటి పోటీ ఆరు పళ్ళ విభాగానికి. ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రేపు 6 పళ్ళ విభాగ ప్రదర్శన అండి. రేపు 6 పళ్ళ విభాగంలో ప్రదర్శన జరుగుతుంది. ఉదయం 8:30కి మీరు డిపాజిట్లు చెల్లించి 9:00కల్లా లాటరీలో పాల్గొనండి. 8:30కి ఖచ్చితంగా డిపాజిట్లు చెల్లించండి. ఒక అర్ధ గంటలో లాటరీ తీయటం జరుగుతుంది. 6 పళ్ళ విభాగం వారు
కత్తి రాజుగారు వంగపాడు బెస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 2 నిమిషముల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బహుమతి దాతలు ఒక్క 10 నిమిషాల్లో స్టేజ్ దగ్గర ఉండాలండి. మీరు రావటమేనండి. మీరు ఇచ్చిన డబ్బుల కవర్లు నా దగ్గరే ఉన్నాయి. బహుమతి దాతలు 9 మంది కూడా వెంటనే స్టేజ్ దగ్గర రావాలి. ఈ ప్రోగ్రాం అయిపోయిన వెంటనే పెద్దల వారికి షీల్డ్ శాలువాతో సన్మానించి మీ బహుమతిని అందజేయడం జరుగుతుంది.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కత్తి రాజుగారు వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
క్లాస్ పోతే రెండో
5 నిమిషములు ఉన్నది. కత్తి రాజుగారు వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. మరలా రేపు ఉదయం 30వ తేదీ ఉదయం 8:30 కల్లా పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, వెంటనే ప్రదర్శన కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆరుపళ్ళ విభాగానికి నిర్వాహకులు తెలియజేసినటువంటి టైం ప్రకారం కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. 4 నిమిషముల ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 10 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఒరే పైన రాకుండా 1 2 3 7 కింద కింద లాస్ట్ పోతాడు. 7వ స్థానంలో
జీసస్ ఆశీస్సులతో కత్తిరాజు గారు వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
అయ్యి అంటారు.
3 నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 2 నిమిషములు ఉన్నది. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కత్తి రాజు గారు, వంగపాడు, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మళ్ళీ అటు పోయి ఇంకొక బండ.
8వ స్థానాన్ని 9వ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 70 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది.
Book about.
ఓకే.
బహుమతులు ఇవ్వాల్సిన దాతలు 9 మంది కూడా స్టేజ్ దగ్గర రావాలండి. ప్రదర్శన అయిపోయింది. ఈ పూటకు ప్రదర్శన అయిపోయింది.
సమయము పూర్తయినది. సమయం పూర్తయినది.
బహుమతులు ఇవ్వటం జరుగుతుంది. మీరందరూ ఆ 9 బహుమతులు ఇవ్వాల్సిన వాళ్ళు వెంటనే స్టేజ్ దగ్గర రావాలి. వెంటనే ప్రోగ్రాం స్టార్ట్ అవుద్ది.
GK Reddy nursery proprietor Malapati Rayareddy and Tummamareddy గారు ఉన్నారా? తర్వాత వివేక ఐఐటి స్కూల్ రెంటచింతల, JRR Navodaya.
Jesus ఆశీస్సులతో కత్తి రాజుగారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 2700 అడుగులు.
ఇప్పుడు జరిగిన ప్రదర్శనలో 2